భగవద్గీత మొత్తం నీ మనసు నాకు అర్పించు, నీ బుద్ధి నాకు అర్పించు. అంటే నీ మనసులో నన్నే గుర్తుపెట్టుకో, నీ బుద్ధిలో నన్నే గుర్తుపెట్టుకో, నా కోసమే ప్రయత్నం చేయి, నా భక్తుడు కా. అప్పుడు నీకు అన్నీ వదిలేయి, నన్ను ఒక్కనే అనన్య చింతయంతో మామని. మరి దీనివల్ల ప్రయోజనం ఏంటి భగవంతుడిని పట్టుకోవడం ద్వారా? జరామరణ మోక్షాయ మా మాసిత్య యతంతియే, అంటే మరణము ముసలితనము రెండు లేకుండా ఉండటం కోసం నన్ను పట్టుకోమన్నాడు. ఎక్కడున్న నన్ను? సర్వభూత స్థితం యోమాం, అందరిలో ఉన్న నన్నంటే ఈ శరీరంలో ఉన్న నేను నేను అనేది ఏదైతే మార్పు లేకుండా అందరిలో సమానంగా ఉందో, ఎత్తు లావు బరువు డ్రెస్సులు మనసులు బుద్ధులు అన్ని మారుతున్నప్పటికీ చిన్నప్పటి నుంచి ఏ ఫోటో చూపించినా అదే ఆ నేనే ఈ నేనని నేను నేను అనే మార్పు లేకుండా, పంచేంద్రియాలకు వ్యక్తం కాకుండా, పంచేంద్రియాలకు తెలియకుండా, బుద్ధికి ఇరవై నాలుగు గంటలు నేను నేనని ఆడ శరీరం నా శరీరం మారుతున్నా నేను మారకుండా, నా మనసు మారుతున్నా నేను మారకుండా, నా బుద్ధి మారుతున్నా నేను మారకుండా, నా స్నేహితులు మారుతున్నా నేను మారకుండా, ఏ నేను నేను అయితే మార్పు లేకుండా సత్యమై అందరిలోనూ సమానంగా ఉన్నదో ఈ నేను అనేదే భగవంతుడు, ఈ నేను అనేదే పరమాత్మ, ఈ నేను అనేదే పరబ్రహ్మ. ఈ నేను అనే దాన్ని పట్టుకుంటే, ఇందాక ఆయన తప్పు మాట్లాడాడు పెద్ద ఆయన అని, తప్పు. అసలు ముసలితనం రాకుండా ఉండాలంటేనే భగవద్గీత పట్టుకోవాలని చెప్తుంది. ఇది ఏడో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో శ్లోకంలో జరా మరణ మోక్షాయ ముసలితనం పోతే పరమాత్మ. మరి భగవద్గీత అంటే అసలు ఆ పదానికి అర్థం భగవత్ అంటే సంపూర్ణ శక్తి, గీత అంటే దానికి మార్గము. భగవద్గీత అంటే సంపూర్ణ శక్తికి మార్గము. అనంతమైన శక్తి నీలోనే ఉంది. మానవుడే మాధవుడు, నరుడే నారాయణుడు అని మన పెద్దవాళ్ళు అందరూ చెప్పిన దానికి ఆ భగవత్ అంటే సంపూర్ణ శక్తికి, గీత అంటే మార్గము. భగవద్గీత మనలో ఉన్న అనంతమైన శక్తికి మార్గము. మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రహ్మలోకంలో ఒకళ్ళు, కైలాసంలో ఒకళ్ళు, వైకుంఠంలో ఒకళ్ళు, రకరకాలు ఎక్కడెక్కడ ఉన్నారో అది ఎక్కడ చేరుకోవాలో తెలియదు. కానీ పరబ్రహ్మ మాత్రం ఎక్కడున్నాడు? పరబ్రహ్మం ఎక్కడున్నాడు? సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం, అందరిలో సమానంగా ఉన్నాడు, జీరో డిస్టెన్స్ లో ఉన్నాడు. ఇది పరమేశ్వర. భగవద్గీత మొత్తం నీ మనసు నాకు అర్పించు, నీ బుద్ధి నాకు అర్పించు. అంటే నీ మనసులో నన్నే గుర్తుపెట్టుకో, నీ బుద్ధిలో నన్నే గుర్తుపెట్టుకో, నా కోసమే ప్రయత్నం చేయి, నా భక్తుడు కా. అప్పుడు నీకు అన్నీ వదిలేయి, నన్ను ఒక్కనే అనన్య చింతయంతో మామని. మరి దీనివల్ల ప్రయోజనం ఏంటి భగవంతుడిని పట్టుకోవడం ద్వారా? జరామరణ మోక్షాయ మా మాసిత్య యతంతియే, అంటే మరణము ముసలితనము రెండు లేకుండా ఉండటం కోసం నన్ను పట్టుకోమన్నాడు. ఎక్కడున్న నన్ను? సర్వభూత స్థితం యోమాం, అందరిలో ఉన్న నన్నంటే ఈ శరీరంలో ఉన్న నేను నేను అనేది ఏదైతే మార్పు లేకుండా అందరిలో సమానంగా ఉందో, ఎత్తు లావు బరువు డ్రెస్సులు మనసులు బుద్ధులు అన్ని మారుతున్నప్పటికీ చిన్నప్పటి నుంచి ఏ ఫోటో చూపించినా అదే ఆ నేనే ఈ నేనని నేను నేను అనే మార్పు లేకుండా, పంచేంద్రియాలకు వ్యక్తం కాకుండా, పంచేంద్రియాలకు తెలియకుండా, బుద్ధికి ఇరవై నాలుగు గంటలు నేను నేనని ఆడ శరీరం, నా శరీరం మారుతున్నా నేను మారకుండా, నా మనసు మారుతున్నా నేను మారకుండా, నా బుద్ధి మారుతున్నా నేను మారకుండా, నా స్నేహితులు మారుతున్నా నేను మారకుండా, ఏ నేను నేను అయితే మార్పు లేకుండా సత్యమై అందరిలోనూ సమానంగా ఉన్నదో ఈ నేను అనేదే భగవంతుడు, ఈ నేను అనేదే పరమాత్మ, ఈ నేను అనేదే పరబ్రహ్మ. ఈ నేను అనే దాన్ని పట్టుకుంటే, ఇందాక ఆయన తప్పు మాట్లాడాడు పెద్ద ఆయన అని, తప్పు. అసలు ముసలితనం రాకుండా ఉండాలంటేనే భగవద్గీత పట్టుకోవాలని చెప్తుంది. ఏది ఏడో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో శ్లోకంలో జరా మరణ మోక్షాయ, ముసలితనాన్ని రాకుండా చేసుకోవడానికి మరణం లేకుండా యజ్ఞాత్మ అమృతమస్తుతే తత్ప్రవక్ష్యామి. ఏమి తెలుసుకుంటే మరణం లేని స్థితిని నువ్వు అనుభవిస్తావో. ఆఖరికి మీరు నేను ఆడ నేను మగ అన్నా కూడా మనం ఈ శరీరంలో ఎగురుపోయినట్టే, ధృతరాష్ట్రం అయినట్టే. నేను ఆడ, ఆడ అనేది నా శరీరం, మగ అనేది నా శరీరం, కానీ నేననేది ఆడ కాదు మగ కాదు. నేనని ఈ శరీరం, ఈ నలుపు తెలుపు జుట్టు ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు మనకు గుర్తురావు, గుర్తు వచ్చిపోతా ఉంటాయి వచ్చిపోతా ఉంటాయి. నేను అనేది మాత్రం ఎప్పుడు ఉంటుంది, మార్పు లేకుండా ఉంటుంది, ఆధారమై ఉంటుంది. పంచేంద్రియాలకు అవ్యక్తంగాను పంచేంద్రియాలకు ఆధారంగాను ఉన్న నేను అనే దానికి మారే నా ఎత్తు నా లావు నా బరువు నా మనసు నా బుద్ధికి మారే నా అనే శరీరానికి మారే నేను మార్పు లేని నేను అనే దానికి తేడాన్ని గుర్తించడమే జ్ఞానము, తేడాన్ని గుర్తించడమే జ్ఞానము. నేను సత్యం అనేది గుర్తించడమే జ్ఞానము. నేను సత్యమైతే నేను అక్షరం, అక్షరము కానిది మార్పు చెందనిది నేను అనేది ఒకటే. సో అక్షరాభ్యాసం అంటేనే అక్షరము కానిది అంటే మార్పు లేనిది అంటే సత్యమైనది. మరి ఈ మామూలు అక్షరాలు చించేస్తే పోతాయి, తగలబెడితే పుస్తకం కూడా మారిపోద్ది, చచ్చిపోద్ది. కానీ ఏదైతే మార్పు లేదో అదే నాశనం కాదు. సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు అన్ని కూడా మారుతున్నాయి, అవి కూడా అవి కూడా మార్పు చెందేయే కానీ సత్యాలు కాదు. కానీ మన మన అనుభవంలో మనకు కావాల్సింది ఏ నేను నేను నేనని పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా తెలుస్తుందో ఆ నేను అనే ఏది లోపల స్ఫురణలో ఏ మాత్రము ఎవరికి మార్పు లేదు. నేనేమో ఏది రెండు ఎంటుకలు పోతే బాధపడి నాలుగు ఎంటుకలు పోతాయని భయపడే వాళ్ళు కాళ్ళు రెండు డ్యామేజ్ అయ్యి నీ కాళ్ళు తీస్తే తప్ప నువ్వు బతకమంటే నా కాళ్ళు ముఖ్యం అనరు. కన్ను డ్యామేజ్ అయ్యి కన్ను తీస్తే కానీ నువ్వు బతకమంటే నీ బ్రెయిన్ పోవద్దంటే నా కన్ను తీసేనా నన్ను బతికించు, నా కాళ్ళు తీసేనా నన్ను అంటే నా చెయ్యైనా నా కోసమే, నా కాలైనా నా కోసమే, నేనుండాలి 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 అనేదే అందరిలో అందరిలో ఉన్న ఏకైక కోరిక. అంటే నేను అనే దాన్ని మరణాన్ని ఏ ఒక్క మనసు కూడా సహించలేదు, నేను తక్కువ అనేది కూడా ఏ ఒక్క మనసు కూడా సహించలేదు. ఈ ప్రపంచంలో ఏ ఒక్క మనసు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా సహించలేని భరించలేని పరమ అసత్యం నేను తక్కువ అనేది. ఇంకొక పరమ అసత్యం నేను చస్తాను అనేది. అసలు నేను మార్పు లేదు, మరణం లేదు, నేను అనేది తక్కువ లేదు. నా జుట్టు తక్కువ అయితే ఎక్కువ, నేను తక్కువ అయితే, నా పొట్ట ఎక్కువైతే నేను ఎక్కువైతే ఎంత అజ్ఞానమో, నా చదువు తక్కువైతే నేను తక్కువైతే, నా ఆస్తి ఎక్కువైతే నేను ఎక్కువైతే ఎంత అజ్ఞానమో, నాలుగు సబ్జెక్టులో మార్కులు తక్కువైతే నాలుగు తక్కువ నేళ్ళు, నలుగురు పొగిడితే నాలుగు ఎక్కువ లేళ్ళు, ఇన్ని నేళ్ళు ఉన్నాయా, ఒకే నేను ఉందా, ఏ ఒకే నేను ఉందో ఆ నేను ఉండాలని మనం అనుకుంటాం తప్ప నా చెయ్యి ఉండాలి, కాలు ఉండాలి, జుట్టు ఉండాలి అని ఎవరు అనుకోవట్లేదు. ఏ నేను అయితే ముఖ్యమో ఆ నేను మార్పు లేని సత్యం, అది అందరిలో ఉంది, సమానంగా ఉంది, మార్పు లేకుండా ఉంది, పరిమితి లేకుండా కాబట్టి ఏకంగా ఉంది. ఇది గుర్తించడమే భగవద్గీత అని చెప్పింది. ఇది ఇది అర్థం తెలుసుకోవటమే తెలుసుకోవటమే భగవంతుడు ఏమన్నాడు, జ్ఞాని నేను ఒకటే అన్నాడు. జ్ఞానీతు ఆత్మ ఏవ మే మతం అని చెప్పడం జరిగింది. ఇంతకన్నా తర్వాత డీటెయిల్స్ కావాలంటే ఎనీబడి, మనందరం ఎప్పుడు కలిసే ఉంటాం. శ్రీనివాస్ గారు ఎంతమందిని కలిపారు, మళ్ళీ విడిపోము, ఇంకా ఎక్కడున్నా విడిపోము. కాబట్టి జ్ఞానాన్ని పెంచు. మచ్చిత్త మద్గత ప్రాణాః బుధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. Okay, thank you.
ఇవాళ కుంభవృష్టి అవుతుంది మన మీద. ఆ, కుంభవృష్టి. సత్సంగత్వే నిస్సంగత్వే నిర్మోహత్వే నిశ్చలతత్వం అనండి తల్లి. ఆ, రైట్. సో ఇప్పుడు ఇంకా.